నా కాలుకి దెబ్బ తాకింది గైస్. అమ్మ, ఇది బాగా ఫుల్ హెల్ప్ చేస్తుంది నాకు. Thank you bye. वो क्या है आपके क्या? వేరే నీకు వస్తలే నాకు. Hello guys, welcome back to my YouTube channel. 2 అవుతుంది మధ్యాహ్నం. మస్తు అనుకున్నా పొద్దున్న లేచి. ఎప్పుడైతే మనం డైరెక్ట్ ఇంటికైతే పోదాం. నాకు తెలిసి ఒక 2 డేస్ పడుతుంది. ఫుల్ బ్యాగ్ అయితే తీసుకెళ్ళిపోయి కింద బండి దగ్గర పెట్టేసిన. వాటర్ బాటిల్ ఇక్కడ ఫ్రెష్ వాటర్ అనమాట అది హిమాచల్. మన బండి ఆడ కింద ఉంది, ఆడేమో కింద. బాగుంది బ్రో హాస్టల్ ఇది. Thank you, let's go. పోబుద్ది అయితే Manali నుంచి అసలు పోబుద్ది అయితే పెట్రోల్ వస్తాం వచ్చినా ఇక పెట్రోల్ ఇంకా చూసి ఇచ్చారు. అసలు ఇక్కడ పోబుద్ది అయితే ఇంతకుముందు గోప్రో స్విచ్ ఆఫ్ అయిపోయింది డైరెక్ట్. ఇక ఫోన్లో రికార్డ్ చేస్తున్నా మొత్తం సెటప్ ఫుల్. ఈ గిన్నెలో ఒక నాలుగు తీసుకున్నా ఫ్రెండ్స్కి ఇద్దామని. పెట్రోల్ ఉంది కానీ ఇక ఫుల్ ట్యాంక్ చేసుకుని నాన్ స్టాప్ 200-300 కిలోమీటర్స్ కొడదామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. Full tank bye, full tank
check कर लियो।
already full tank ఉంది, నిండానే ఉంది పెట్రోల్.
ऊपर तक।
ऊपर ऊपर तक कर दो. इधर से चंडीगढ़ कितने किलोमीटर? देखो 400 कर दो उधर देखो.
250 401।
हाँ మొత్తం ఫుల్. వా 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 బాబా పోబుద్ది అయితే bro. Bye bye Manali, bye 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 bye. Chain loose అయింది, ఎందుకంటే ఇక్కడ కొంచెం వర్షం పడ్డది, గుంతలు ఉండే, అట్లా లూజ్ అయింది. లేకపోతే చైన్ లూజ్ కాకపోతుండే. చైన్ టైట్ చేసిండు, ఆయిల్ చేస్తుండు అనమాట కొంచెం. ఇప్పుడు అది క్లీన్ చేయాలి కానీ ఈయన దగ్గర మొత్తం ఆ క్లీనింగ్ ఏం లేదంట. అదే ఇటానా?
ज़्यादा మत डालो భయ్యా, ఎక్కువ పడిపోయింది. పోనీ ఇక మనం నాన్ స్టాప్ పోతున్నామా, సెట్ అయిపోతుంది. కిత్నా దేనా భయ్యా?
50 rupees.
50.
आप ली भाई खीर।
ఇక్కడ చూడండి అందరు వంచుతురు. किसके लिए भाई?
ऐसे ही महीना, सावन महीना है।
అచ్చా అచ్చా, thank you thank you. ఇప్పుడు హెల్మెట్ తీయాలి. ఫెస్టివల్ అనుకుంటా. ఫుల్ ట్యాంక్ 380 కిలోమీటర్స్ వచ్చింది. మళ్ళీ ఫుల్ ట్యాంక్ చేసుకుంటే ఇక్కడ దాకా వచ్చాం అనమాట. నాకు తెలిసి ఇంకొక 20 కిలోమీటర్స్, 400 కిలోమీటర్స్ పోవచ్చు ఒక ఫుల్ ట్యాంక్లో. Full tank, sorry, full tank, full tank, Full tank.
Full tank. Power simple.
Normal normal. Non stop వస్తే ఇట్లా అనమాట. దోమలు గీమలు అన్నీ పడ్డాయి నా మీద. Full car bus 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 bus. ఇది కూడా మొత్తం ఫుల్ చేసిండు. ఇంతకుముందు ఎందుకంటే ఎక్కించిందంటే ఆయన మొత్తం ఎవరి దాకా పోసిండు పెట్రోల్, ఈయన కూడా కొంచెం తక్కువ పోసిండు. ఆన్లైన్ చేయొచ్చా పేమెంట్? Google Pay, PhonePe. Petrol అయితే మళ్ళీ ఫుల్ ట్యాంక్ లెవెల్ 50 అయిందనమాట. మనం నాన్ స్టాప్ Manali నుంచి వచ్చినాం. చండీగఢ్లో ఆగి టైర్లో గాలి లేదనమాట. గాలి కొట్టించుకున్నాం. గాలి లేదు కాదు, నేనే తీసేసిన. ఎందుకంటే Manali నుంచి చండీగఢ్ వరకు ఫుల్ కార్నరింగ్ ఉంటుంది అనమాట. కొంచెం గాలి లేకపోతే కొంచెం బెటర్ పర్ఫార్మెన్స్ వస్తుంది టర్నింగ్ మీద. అట్లా అని చెప్పి గాలి తీసేసిన. మళ్ళీ చండీగఢ్లో ఆగి మళ్ళీ గాలి కొట్టించుకొని నాన్ స్టాప్ వస్తూనే ఉన్నా, ఆగలేడా. ఇప్పుడు పెట్రోల్ బంక్ దగ్గర ఆగిన అనమాట. నాకు తెలిసి ఇంకా ఢిల్లీ 100-110 కిలోమీటర్స్ ఉంది అనుకుంటా. ఏ మొత్తం ఈ రోడ్డు మీద ఇట్లా పడ్డది, ఇప్పుడే పడ్డది. వాళ్ళు మంచిగా వండుకున్నారు, వాళ్ళకి ఏం కావాలంట. గాడ్ సేక్. ఈ లారీలు అయితే అయిపోయినాయి అన్నీ. చూడు గోప్రో ఇప్పుడే ఛార్జింగ్ పెట్టినా అనమాట. అది కూడా ఏడా అనుకుంటారు హాస్పిటల్లో. నా కాలుకి దెబ్బ తాకింది గైస్. అమ్మ. ఆటో ఇంకా రాడ్లు ఉండే అనమాట. ఆటోలో ఏం చేసిండు, ఒకటేసారి మొత్తం రైట్ నుంచి మొత్తం ఫుల్ లెఫ్ట్ వచ్చేసిండు. నేను అప్పటికి కంట్రోల్ చేస్తున్నా, వర్షం పడుతుంది, నేను మస్తు కంట్రోల్ చేసిన, లేకపోతే నాకు మొత్తం నా బండికి నాకు మొత్తం అయిపోతున్నా అనమాట. లాస్ట్ కొంచెం ఎడ్జ్లా చిన్న రాడు నా కాలుకి తాకింది అనమాట. ఇప్పుడు ఇక్కడికి ఇంటికి 1300 కిలోమీటర్స్ ఉంది. ఎవరికి చెప్పలే, ఇంట్లో ఫ్రెండ్స్ కూడా వాళ్ళకి చెప్పలే. ఇప్పుడు 1300 కిలోమీటర్స్ డ్రైవ్ చేసుకుంటూ పోవాలన్నమాట. అసలు కాలు ఫోల్డ్ చేయడానికి వస్తలేదు. చూద్దాం, మీరు అయితే రెస్ట్ తీసుకున్నాం. ఫస్ట్ ఎక్స్రే తీద్దాం, బోన్కి ఏమైనా అయిందా లేదా అని చెప్పి. ఎక్స్రే వాళ్ళు వస్తారంట 9 o'clockకి. ఇప్పుడు ఏమో టైం 7:30 అవుతుంది. 1300 కిలోమీటర్స్ ఇప్పుడు నడుపుకుంటూ వాళ్ళ దెబ్బతోని. వర్షం పడుతుంది ఇంకా.
KTM showroom దొరకడానికి నాకు 1.5 hour పట్టింది అనమాట. ఏమైందంటే ఇది స్టిచ్ చేసిరు అనమాట కింద.
9 స్టిచెస్ వేసారు, 9 10 స్టిచెస్ వేసారు. దీని ఎక్స్రే తీసిన అనమాట. తీసే నాకు ఇంకో గంట పడుతుంది ఎక్స్రే రాని అంటే నేను షోరూమ్ దగ్గర వచ్చేసిన అనమాట. ఫస్ట్ మనకు బండి ముఖ్యం. ఈ కాళ్ళు అయితే నేను కొంచెం ఇట్లా వెట్నిక్ అయితే వస్తుంది. బండి అయితే నడపాలి, మనం బండి అయితే నడవాలి కదా. ఆ గేర్ ఉంటుంది కదా, గేర్ వేస్తే విరిగిపోయింది అనమాట. ఆ రాడ్ తాకింది దానికి కూడా. ఇప్పుడు మనం షోరూమ్కి వచ్చిన ఆ పార్టీ ఉందో తెలియదు, ఉందనుకుంటే వేస్తుండు. ఈ బాగా ఫుల్ హెల్ప్ చేస్తుంది నాకు. Thank you bye. बहुत बहुत हेल्प कर रहा है మన మహాదేవ్ చాలా హెల్ప్ చేస్తున్నాను.
हर हर महादेव।
ఇవైతే ఫిక్స్ చేస్తారు. బండికి ఏం కాలే, ఒకటి దానికి తాకింది, నాకు ఇగో తాకింది అనమాట. ఈ రైడింగ్ గేర్ లేకపోతే మాత్రం నాకు నా బుక్ ఇరిగిపోతుండే అనమాట. రైడింగ్ గేర్ లేకపోతే అందుకే వేసుకోవాలన్నమాట. రైడింగ్ గేర్ ముఖ్యం, ప్యాడ్ ముఖ్యం అనమాట. ఈ ప్యాడ్ తాకి లోపల నాకు తాకింది, ఒకవేళ లేకపోతే నా బుక్ ఇరిగిపోతుండే. Be safe guys, wear riding gear. నా ముఖం చూస్తే అర్థమైపోయిండొచ్చు, అక్కడ కాశ్మీర్లో ఫుల్ చల్లగా ఉండే కదా, ఇక్కడ వచ్చే వరకు ఫుల్ ఎండ ఉంది, మొత్తం మొత్తం చెమటలు చెమటలు అయిపోయినా. ఉట్టి ఒక్క పాట ఒకటి అనమాట, అరే బ్లాక్ కలర్ది. हाँ सर्विस हो गया नहीं दिखा रहा, मतलब वो है ना गेयर डालने के लिए वो रॉड है ना, वो टूट गया थे।
ఈ కలర్ అనుకో కాదు రక్తం అనుకో.
నా ముఖం నాకు తెలిసి గలీజ్ అయిపోయింది. 910 ప్రైస్ కూడా, అది ఒక్కదానికి 700 అంట, ఫిక్స్ చేయడానికే 150 అంట, 910 అయింది. ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్ దగ్గర పోయి నా ఎక్స్రే వచ్చింది, అది ఎట్లుందో చూడాలి, బొక్క ఇరిగిందా లేదా. నాకు అయితే వస్తుంది గట్టిగా ఇరిగినట్టే అనిపిస్తుంది బొక్క. బుబ్బైంది మొత్తం కాలు మొత్తము చూస్తే అర్థమవుతుండొచ్చు. ఇగో ఈడ పట్టేసిరు, అది స్టిచ్చెస్ వేసి పట్టేసారు. ఇక్కడ కూడా ఫుల్ ట్యాంక్ చేసుకుంటున్నాం. పవర్ పెట్రోల్ అంట 100 రూపీస్. ఈ రిపోర్ట్స్ వచ్చినాయి అన్నమాట. డైరెక్ట్ ఇంటికాడికే వచ్చినాయి, అన్న వాళ్ళ ఇంటి దగ్గర. ఏం కావాలి అంట. ఇది మోకాల్ది, ఇది కొంచెం ఫ్రాక్చర్ అయిందంట కాలు.
సైడ్ కొంచెం అయిందంట, మళ్ళీ ఏం కనిపిస్తలేదు, అది జరిగిందంట. అది నాకు కూడా నొస్తుంది అటు సైడ్ కాలు జరగడం, ఇటు సైడ్ ఏదైనా వస్తుంది. అది ఇంటికి పోయినాక చూసుకుందాం. ఇప్పుడైతే ఇక టెన్షన్ అంటే అసలు ఏం లేదనమాట, అంత మేజర్ ఏం లేదు, నార్మల్ ఒక పట్టి వేస్తే సెట్ అయిపోతుందంట. ఇక్కడ రెగ్యులర్ ఇంజక్షన్ తీసుకొని వచ్చిన 2 డేస్ అవుతుంది ఇంట్లో ఉన్నా. బైకింగ్ ఏం చేస్తలే అనమాట, రెస్ట్ తీసుకుంటున్నా చాలా. ఇంజక్షన్ తీసుకుని అయితే వచ్చినాం. ఇక్కడ ఏం నొస్తలే, ఇక్కడ స్టిచెస్ పడ్డాయి, ఇక్కడ ఏం నొస్తలే, కానీ అక్కడ కొంచెం ఫ్రాక్చర్ అయిందంట, అక్కడ నొస్తుంది బాగా. నేను పడ్డ స్పాట్ ఇదే అనమాట. ఆ గుడి ఉందా, గుడి ముందు పల్లె పుచ్చుకుంది అనమాట, కింద వాళ్ళే బండి అసలు ఏమి. అట్లా ఫ్లైఓవర్ మీకని వస్తున్నా, ఆ రోడ్ నుంచి అని ఆటో వచ్చేసిండు అనమాట. ఇంకా సీకులు ఉన్నాయి ఆటోనికి, వాడు ఇట్లా వచ్చేసి ఇట్లా వచ్చేసిండు డైరెక్ట్. నేను అట్లకని ఇట్లా దిగుతున్నా, అట్లా పోవాలి నేను, ఇట్లా వచ్చేసిండు అనమాట. ఇట్లా ఇట్లా వెళ్ళిపోయినాను. ఇక ఆ దేవునికి వెళ్ళాలి ఎట్లా అయిందో వేరేనికి కూడా వస్తలేదు, టైట్ అయిపోతుంది మొత్తం. అదే ఇప్పుడు నేను హైదరాబాద్ వరకు ఎట్లా పోవాలేమో, నేను ఇంకా ఆగ్రాలోనే ఉన్నా. అసలు వానికి ఆయనకి ఆ ఆటో ఆయనకి సీకులు ఇంకా నేను దానికి గుచ్చుకున్నాను, కాలు నాకు గుచ్చుకున్నాను తెలియని కూడా తెలియడు. వచ్చిండు, బ్రేక్ కొట్టిండు, ధన్మన్ లెఫ్ట్ తీసుకుండు, అంటే లెఫ్ట్ వెళ్ళిపోయిండు. ఇక ఆగ్రా అసలు తెలియదు, నేను వెనకాల నేను తాకింది నాకు అని చెప్పి కూడా తెలియదు. ఉంటారు ఇక అట్లా, మనం ఏం చేయలేం దానికి, అది అట్లా అయిపోయింది. నేను కూడా అంత స్పీడ్ ఏం లేకుండా అనమాట, 60లో ఉండే అసలు ఇక మొత్తం గుచ్చుకుంటున్నా నాకు, మస్తు కంట్రోల్ అయినా ఇట్లా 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 వేసి బ్రేక్ కొట్టి ఇట్లా ఇట్లా వేసి ఆ సీట్ కొంచెం బయటకు ఉండే చూడలే అసలు, కనిపించలే, అది గుచ్చుకుపోయింది. మనం మంచిగా ఎంత చక్కగా పోయినా బయట వాళ్ళు చక్కగా ఉండాలి కదా. ఇక మన లక్ అనమాట, మన ఫేట్. ఇంకా గుడి ముంగనే అయింది నాకు, ఇంకా మొత్తం పెద్ద మేజర్ ఏం కాలే, ఇక అట్లా అయింది అనమాట అంతే. ఇప్పుడు నేను ఇది పెట్టుకుని హైదరాబాద్ వరకు పోవాలి, స్టార్ట్ అయిపోతే హైదరాబాద్కి ఇప్పుడు జరసేపు అయినాక.
दोस्तों है।
भाई नाम क्या है उसका?
तारन।
तरण भाई।
बाय कर।
<laughs> సిగ్గుపడుతుండు. ठीक है అమ్మ, దాతం. అక్క బాయ్.
कैमरा करना है।
బాయ్. ఇదే చాలా అంటే చాలా హెల్ప్ చేసారు బాయ్ వీళ్ళు అయితే. ఈయన ఉన్నాడు కదా, ఈయన ఇంట్లోనే ఉండే అనమాట ఇన్ని రోజులు. ఇన్ని రోజులు అంటే 2 డేస్ పెట్టుకున్నా. ఇప్పుడైతే మనం హైదరాబాద్కి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఒకసారి ఇంజక్షన్ ఇప్పించి ఇది తీసేయాలన్నమాట. ఓ మన గోళీలు. బాయ్ అమ్మ. ఇక్కడ వాళ్ళు చాలా మంచిగా ఉన్నారు అనమాట. నాకు యాక్సిడెంట్ అయింది ఆ రోడ్లో అనమాట, అటు సైడు. ఇక్కడ దేవుని ఎదురు గుడి ముంగనే చూసుకోవచ్చు. ఇక్కడ పొక్కటి అది తీసేసిన, ఇక్కడ గీసుకుంది అని ఆటోలు ఉన్న రాళ్ళన్నీ ఇక్కడ గీసుకొని అనమాట. కాలుకి ఇది కొత్తది వేసిండు, సేఫ్టీ రాడ్ ఇరిగిపోయింది, నాకు ఇక్కడ గుచ్చుకుంది సీదా. ఆ ఫుట్ దగ్గరనేమో బెలికింది, కింద కాలు పెట్టినకి వస్తలే అసలు. ఎట్లా పోతున్నామో హైదరాబాద్ వరకు. ఈడ ఇంకో ఈడ ఇక్కడ ఈ దేవుడు అయితే నాకు హెల్ప్ చేసింది ఆ దేవుడు అనమాట. అక్కడ ఉన్నాడు ముంగట నడుపుతుండు బండి, కవర్ పట్టుకున్నా. ఆవిడ నా గోళీలే. గాడే బాయ్ గాడ్. రాత్రి నాకు అసలు ఎవ్వరు లేకుండా అనమాట. యాక్సిడెంట్ అయినప్పుడు నేను కింద వాళ్ళే, కానీ మొత్తం రక్తం రక్తం అయిపోయింది కాలు. ఇక అవన్నీ చెప్తే ఆడదాకా పోయినా. ఎసది సదే అనే ఐసా అట్లా వెళ్ళినా అనమాట.
कैमरा ऑन है।
అట్లా వెళ్ళే వరకు ఆయన షాప్లో కూర్చొని స్వీట్ షాప్లో ఇట్లానే వాళ్ళ దోస్తులు ఏ ఆయన వేసుకుంటారు. చెప్పాక మాటలు వస్తలే ఆయన గురించి అని. చాలా మంది మస్తు మస్తు చూసుకున్నాను అనమాట 2 డేస్ వాళ్ళ ఇంట్లో. వాళ్ళ ఇంట్లో కూడా మస్తు చూసుకున్నారు నన్ను. నేను ఎట్లా వచ్చినా అనమాట, ఇట్లా ఆటోతో ఆ లైన్లో వచ్చిండు, వచ్చి ఒకటేసారి అక్కడ లెఫ్ట్ తీసేసుకుండు. ఆ వేళ వేరే నీకు వస్తలే నాకు. హైదరాబాద్కి ఎట్లా పోతున్నామో, ఫోల్డ్ చేయనీకి వస్తలేదు, ఆ ఫుట్ది ఇట్లా గేర్ వేయనీకి వస్తలేదు. టార్చర్ అయిపోయింది నాకు. ఇప్పుడు ఇంత దోస్తులు చెప్తే వచ్చేస్తున్నాయి రాత్రి రాత్రి. కానీ మనం మన ఓన్గా వచ్చినాం, సోలోనే పోదాం బండి మీద. వంశీ వంశీ అంటే ఎట్లుంటుంది మళ్ళీ, మినిమం ఉంటుంది. rpm killer 46. ఆ గోళీలు ఇంజక్షన్ తెప్పించుకొని వెళ్తున్నాం అనమాట. లాస్ట్ ఒక ఇంజక్షన్ ఉందన్నమాట, 2 డేస్ ఇంజక్షన్ తీసుకోవాలన్నమాట, యాంటీబయాటిక్. మొత్తం అది రాడ్ గుచ్చుకుంది కాబట్టి. బాయ్.
अखाड़ा दिखा के लेके आओ आपको। अखाड़ा दंगल दंगल पहलवान लड़ते हैं देखोगे हैं बहुत आदमी आप।
ఎటేటో చూపెడతారంట ఆయన అన్ని, దంగలు చూపెడదాం అంటుండు. చూద్దాం పోయి ఇంజక్షన్ తీసుకొని ఇది తీసేద్దాం ఫస్ట్. ఇది మొత్తం ఇట్లా రక్తం రక్తం, ఇది ఇంట్లో చూసినా ఏం లేదు ఇక ఇంటి పోయే వరకు. ఇది తీసేసేయాలి, మళ్ళీ ఇంకా ఈ పట్టి కూడా తీసేయాలి. నేను కింద ఫుట్ కాళ్ళ దగ్గర కూడా ఫుట్ దగ్గర పట్టి ఉండే అనమాట, అది తీసేసిన. షూ వేసుకొని ఇక వస్తలే అని చెప్పి.
నాకు తెలిసాడు కొంచెం క్రాక్ అయినట్టుంది. ఆయన చెప్పిండు ఆ డాక్టర్ ఆయన, ఇంట్లో ఏం అర్థం కాలే నాకు. హైదరాబాద్ పోయినాక చూపెట్టుకో అంటారు. అరే అది మొత్తం రాంగ్ రూట్లో తీసుకొస్తుంది నన్ను. వచ్చినాం హాస్పిటల్కి. ఈ హాస్పిటల్ అర్థం కాదు, గుట్కా షాప్ అర్థం కాదు. ప్రతి ఒక్కరి నోట్లో గుట్కాలు ఉంటాయి కదా. మరి మొత్తం మూరలో పడిపోవాలా. అటు సైడ్ కాలు పెట్టనీకి వస్తలే, ఇటు సైడే దిగాలి. అభయ్య
बैग दे।
ఏక్ మినిట్, ఏక్ మినిట్ ఉండండి. నేను ఇద్దరు రగ్దు. ఇక చూస్తారు గుట్కా గుట్కా మొత్తం అనమాట. అది ఇంజక్షన్ ఇచ్చి అది తీసేసిండు. ఇప్పుడు మనం మళ్ళీ షాప్ దగ్గర పోయి కొంచెం మీ బ్యాగ్ మొత్తం టైడీ చేసుకున్నాం. ఎట్లా పోతావు రా, ఎట్లా పోతావు? దేవునికే వెళ్ళాలి ఇక. ना आप शादी नहीं कर रहा बोला ना।
नहीं आता ना।
हाँ
सोचता तो यही हूँ।
हाँ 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 इसलिए అరే పెళ్ళికి రమ్మంటున్నా అనమాట.
मॉम है ना, वो टेंशन लेते हैं।
మనం బ్యాగ్ అన్నీ పెట్టేసుకున్నాం, కట్టేసుకున్నాం, ఇప్పుడు వేసుకున్నాం, కట్టేసుకొని వెళ్ళిపోదాం. Thank you bye.
ठीक है।
మా కొంచెం కూడా వస్తలేదు. ఇంట్లో చూసుకున్నట్టు చూసుకున్నాను అనమాట. వీళ్ళు పోబోతే అవుతారే నాకు ఎక్కువ ఉంటుడేందో. చలో బాయ్, ठीक है बाय, बहुत बढ़िया भाई, thank you, thank you very much.
धन्यवाद भाई।
हाँ मैं बुलाऊंगा हैदराबाद को पक्का एक बार।
हाँ, पक्की बात।
फ़ोन कर तुम, वीडियो कॉल उठा दो। हाँ
जाते ही करना।
हाँ हाँ అరే కాల్ కడతాం.
पहुँचते ही। घर पहुँचते ही कॉल करना।
అదే నేను వదిలిపెట్టి పోబుద్ది అవుతలేదు. ఇవన్నీ షాప్స్ అన్ని బంద్ ఉంటాయి అనమాట. ఆయన ఒక్క షాపే ఉంది 24 అవర్స్.
कॉल करना घर पहुँच।
అరే గారు కడతాం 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 బాయ్. అలా ఊరు మొత్తం తిప్పిన అనమాట. వాళ్ళ దోస్తులందరినీ పరిచయం చేసిండు. ఈ ఊర్లో అంట 80% మొత్తం గవర్నమెంట్ జాబ్సే అంట. మన హైదరాబాద్లో 20% కూడా వేయరు. అన్నీ ఉన్నాయా, అన్నీ ఉన్నాయా, అన్నీ ఉన్నాయా? ఫోన్ ఫోన్ లేకపోతే పర్స్ అన్నీ ఉన్నాయి. Okay done, let's go. ఇప్పుడైతే పోదాం మనం. ఇక ఆగ్రాలో ఉన్నాం. బట్ 1300 కిలోమీటర్స్ ఉంది. ఇంటికి పోవాలి ఇప్పుడు. ఇంటికంటే ఇంటికి పోను, మధ్యలో రెస్ట్ తీసుకున్నాం. పోబోదు ఎత్తలే అసలు. అంత మంచిగా చూసుకురు అనమాట వాళ్ళు. పాపం నన్ను మస్తు చూసుకురు. ఆయన పేరు గోరి, వాళ్ళ మమ్మీ పెట్టిన పేరు. ఆయన పేరేమో రాజేష్ అనమాట. అదే నిక్ నేమ్ గోరి, ఆయన పేరు రాజేష్. నాకు దండం పెట్టాలి అసలు, మస్తు చూసుకుండు. అసలు ఎవ్వరు చూసుకోరు అనమాట. 2 డేస్ వాళ్ళ ఇంట్లోనే తిన్నా అనమాట. రాత్రి వచ్చి షాప్ కాడ అనుకునుండే. పాలు రోటీలే మొత్తం వాళ్ళ ఇంట్లో. ఇక్కడ తెలిసి ఎట్లుంటాయి రోటీలు గీటీలు, పాలు రోటీలు అన్నీ. చలో ఇదే లైఫ్ అనమాట. లైఫ్లో అందరూ వస్తుంటారు పోతుంటారు, మనం ముందుకు వెళ్తూనే ఉండాలన్నమాట. ఎమోషన్స్తో ఉంటే ఇక మనం ఏం చేయలేము. మన లైఫ్ ఇంకా చాలా ఉంది ముందు. మా మమ్మీ ఎంత తిప్పుతుందో ఏమో.
ఈ వీడియో చూసే వారికి అప్పటివరకు తెలిసిపోతుంది మా ఇంట్లో. నేను ఈ వీడియో తెలిసి చాలా లేట్గా అప్లోడ్ చేస్తాను, ఎందుకంటే ఇప్పుడు పోతున్నా. ఇప్పటివరకు ఒక 4-5 వీడియోస్ అప్లోడ్ చేసిన అనమాట. ఇంకా చాలా వీడియోస్ ఒక 10 వీడియోస్ 8 వీడియోస్ వరకు ఉండొచ్చు. ఇక ఇష్టం వాళ్ళు ఉంటారు అనమాట మొత్తం ఇక్కడ. యో యో ఉంటారు మొత్తం. ఇక ఇట్లనే 6th గేర్లోనే వాళ్ళు. ఇక కొంచెం క్లచ్ ప్లేట్లకు మళ్ళీ ప్రాబ్లం వచ్చేటట్టుంది. నేను గేర్ చేంజ్ చేయలేకపోతున్నా. వాళ్ళకి హెల్మెట్లు ఉండవు చక్కగా. ఇక అలా మొత్తం అలా ఆయన అయితే అలా ఊర్లో మొత్తం తిప్పిండు, స్కూల్ గీల్ వాళ్ళు రన్నింగ్ చేసేది మొత్తం వాళ్ళు మిలిటరీ అనమాట. ఆర్మీ క్యాండిడేట్స్ ఉంటారు మొత్తం. ఈ ఇచ్చాడు మొత్తం ఫుల్ ప్రాక్టీస్. ఇంజన్ అవుతుంది, కానీ మనం ఇంజన్ బ్రేకింగ్ చేయలేము. నాకు ఈ బ్రేక్స్ మీద నమ్మకం లేదు, అస్సలు లేదు. ఇంజన్ బ్రేకింగ్ నాకు ఫుల్ అలవాటు అనమాట. ఇప్పుడు ఇంజన్ బ్రేకింగ్ చేయలేకపోతున్నా, అందుకే మెల్లగా పోదాం. 10,000 का अब क्या रहा चार्जर है, किधर जा रहे वो क्या है आपके क्या दांत देखो आपका नायका ना वो
इसमें दिखता है गाड़ी, इसमें दिखता है,
नहीं बंद कर दिया अभी,
इसमें दिखता है।
अभी बंद कर दिया भैया।
पहुंच भी जाएगा, कितना
టెన్షన్ వస్తారు నాయన మీరంతా.
भगाएगा, कितनी भगाएगा, कितनी गाड़ी भगाएगा? 100, 150,
150, 150,
200,
200 नहीं, 150।
150। एक दिन में पहुंच जाएगा। कहाँ की गाड़ी है? बाय बाय भैया, जाते हैं।
ये ग्वालियर जाना है, ग्वालियर, झांसी, झांसी,
यही अपन। हाँ यही है, झांसी, झांसी,
झांसी है ये।
झांसी,
గాయ్స్ వర్షం అయితే స్టార్ట్ అయిందనమాట. నా కాలు కాదు పట్టి మొత్తం తడిసిపోవాలా అని చెప్పి కొంచెం కవర్ కట్టుకుని, ఇంతకుముందు వాటర్ బ్రేక్ తీసుకున్నాను అనమాట. కవర్ అయితే కట్టుకున్నా, అది ఎంతసేపు ఉంటుందో చూడాలి. ఏమైనా రెయిన్ది కవర్ పాయింట్ అనిపిస్తే రెయిన్ పాయింట్ తీసుకోవాలి. దగ్గర రెయిన్ లైనర్ ఉండే అనమాట, అది మొత్తం చినిగిపోయింది క్రాష్ అయినప్పుడు. ఇట్లా మొత్తం హోల్ వాటర్ మొత్తం రక్తం రక్తం అయిపోయింది అది. మళ్ళీ అది వేసుకొని పోతే ఇక ఎందుకని చెప్పి అది అన్నీ పడేసిన. ఇప్పుడు ఈ హైవేలా రెయిన్ది నాకు ఏడ కనిపిస్తే నాకేం అర్థమవుతలే. రెయిన్ పాయింట్. వర్షం అయితే స్టార్ట్ అయింది చిన్నగా. నాకు తెలిసి హైదరాబాద్ వరకు ఒకటే నాన్ స్టాప్ వర్షం అనుకుంటా. గోప్రో తీసే ఓపిక కూడా లేదు ఇప్పుడు నాకు. ఆగి ఇట్లా బండి స్టాండ్ వేసి ఇట్లా ఉంపే వరకు తడుస్తాడు అని గోప్రో కూడా. ఇక నా సిచ్యువేషన్ అంతా అన్న ముందే అర్థం చేసుకోండి. ఇలా పోతున్నా, పెట్రోల్ కూడా దగ్గరకు వచ్చింది అనమాట. ఇంకొక 50-60 కిలోమీటర్స్ పోతుంది. Manali నుంచి 1000 కిలోమీటర్స్ వచ్చినాం, 1036. అది కూడా 3 ఫుల్ ట్యాంక్లా. అంటే ఇంకొక నాకు తెలిసి ఇంకొక 70 అట్లా పోవచ్చు, 1100 పోతుంది. టోటల్ 1100 అవుతుంది అనమాట. 3 ఫుల్ ట్యాంక్ల 1100 అంటే ఎట్లా డివైడ్ చేసుకున్నాం? 350, 350, 350, 900, 900, అంతే. 350, 350 వేసుకోండి రౌండ్ ఫిగర్. మనకి హెల్ప్ చేద్దామంటే నా కాలు బాలే, టో చేద్దామన్నా కష్టం, నాకైతే అస్సలు కాదు. నా బండి నాకు నడపనీకి అవుతలేదు, గేర్ కూడా డౌన్ చేయడానికి అవుతలేదు. ఇట్లా 50లో సిక్స్త్ గేర్ అసలు నేను ఎప్పుడు నడపలే. ఇప్పుడు గేర్ డౌన్ చేయాలంటే కాలు ఇట్లా తీసి లేవట్టి దాన్ని మీద పెట్టి మళ్ళీ గేర్ డౌన్ చేసి మళ్ళీ దాని కింద ఇట్లా లేవట్టి కిందికి పెట్టి మళ్ళీ లేవట్టి, అమ్మో అట్లనే ఇట్లనే పోతున్నా. 50 కన్నా కిందికి దాటితే అప్పుడు ఒకవేళ ట్రై చేస్తున్నా గేర్ డౌన్ చేయడానికే. ఇంకే వర్షంలో లారీలు అందరూ మొత్తం పబ్లిక్ మొత్తం వేరెవరు, మన హైదరాబాద్ లెక్క కాదు. మస్తు డేంజర్ అనమాట, చాలా అంటే చాలా డేంజర్. మనం ఎంత కాన్సన్ట్రేట్ చేయాలంటే రోడ్డు మీద ఎంత కాన్సన్ట్రేట్ చేయాలి, మినిమం PhD చేసి ఉండాలి డ్రైవింగ్ స్కిల్స్లో. మనం ఎంత చేసినా ఇగో మన లక్ ఇట్లా ఉంటుంది అనమాట. మన మంచిగా అనుకోవాలి ఏదైనా, అట్లా అని చెప్పి ఏదైనా మన మంచికే. ఇంకా ఇగో ఈ కౌస్ అయితే మొత్తం ఈ ఎద్దులు ఈ బర్రెలు మొత్తం ఇక్కడ వండుకుంటున్నాయి. నేనైతే రెండు మూడు కొట్టినా పక్కా జరిపిన మొత్తం ఇట్లా నడుచుకుంటూ పోతున్నాయి, ఇట్లా ఇట్లా నడుచుకుంటూ పోతున్నాయి, రోడ్డు మీద వండుకుంటున్నాయి. నడుస్తుంది సైడ్గా రోడ్డు మీద నడుస్తుంది, అది కూడా కొన తీయడం రోడ్డు మీద నడుస్తుంది. ఏం ట్రాఫిక్ రా బాబు. అరే నేను బండి నడపడే ఎక్కువ రా బాయ్, ఈడ నాకు ఈ యాక్సిడెంట్లు ఏంది రా బాయ్. సో ఇక్కడ ఈ నడిపేటోళ్ళకి కామన్ సెన్స్ లేదు తెలుసా చెప్పాలంటే. నడిపే విధానం కూడా తెలియదు. అరే రే ఇప్పుడు అయినట్టుంది యాక్సిడెంట్. ఇప్పుడు కాదు, చాలాసేపు అయింది. ఈ వర్షం ఆడుకుంటుంది నాతోని, ఒక దగ్గర పడుతుంది ఒక దగ్గర పడతలేదు. అందుకే నేను ఇక నాన్ స్టాప్ పోతున్నా. ఇగో జరగండి జరగండి గోమాత అమ్మ తల్లి జరుగు, అస్సలు జరుగు. స్టాచ్యూ చెప్పారు దానికోలు. ఓ statue. Sixth petrol full tank అయితే చేసుకున్నా. ఫిఫ్త్ అయితే రికార్డ్ చేయలే. సిక్స్త్ అయితే 400 అవుతుంది. మన తెలంగాణకు వచ్చేసినాం, మన తెలంగాణ బార్డర్లో ఉన్నాం. ఇప్పుడు డైరెక్ట్ ఇంటికి పోదామా, ఏమైనా రూమ్ తీసుకొని ఉందామా చూద్దాం. చీకటి అయితే అయిపోయింది, చీకటి అవుతుంది, చూద్దాం.
Tank full, full tank. Allu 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 और डालो थोड़ा 5 रुपये का, बस बस बस।
1300 పట్టింది. మొత్తం ఫుల్. హాయ్ సార్. अरे हाँ सर, कन्याकुमारी से कश्मीर। हाँ, पूरा इंडिया, पूरा इंडिया।
कश्मीर से बैक हो गए?
हाँ, बैक घर को जा रहा हूँ, हैदराबाद।
ठीक है भाई, हिंदी बोलते हैं?
हिंदी मालूम है। इधर ये कच्चा रोड कितने तक है?
कच्चा रोड?
ये पूरा ये ना है।
थोड़ा बहुत।
हाँ।
2 या 3 किलोमीटर।
अच्छा, सागर कितना किलोमीटर है?
30।
30, अच्छा।
Happy journey.
Thank you. ఆయన సైడ్కి ఆపి మొత్తం ఇట్లా ఫారెన్లో అయితే చూడు, ఉయ్ ఉయ్ అని కూడా వచ్చి సైడ్కి ఆపి ఏడిగో ఏడికి వస్తున్నాను అని అన్న అడుగుతుంది. హ్యాపీ జర్నీ అన్న last. Good cop bro, thank you. Road ఇగో ఇట్లా గుంతలు గుంతలు, ఒక 300 కిలోమీటర్స్ నుంచి ఇట్లనే ఉంది. ఇగో పెద్ద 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 పోటలు చూడండి. ఒక గేర్ డౌన్ చేసి గేర్ వేసి పోటల్స్ వల్లకి పోకుండా బా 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 టార్చర్ అయిపోయింది నాకు. ఇట్లా చేతి కాలు చేతి ఇట్లా పెట్టి కాలు ఇట్లా అన్నీ గేర్ వేస్తున్నాను అనమాట. ఇక నా ఈ ఒకటి నాకు అర్థమైతే ఏం చేయాలో. నా బాధ పగోని కూడా రావద్దు. నా పగోళ్ళు ఎవరు లేరు. పగోళ్ళు ఉంటే కామెంట్ చేయరు, హాయ్ అని పెట్టరు, మాట్లాడుకుందాం. పగోళ్ళు ఎవరు లేరు, ఎవరు లేరు అనమాట. వాళ్ళకు కూడా రావద్దు ఒకళ్ళు ఉన్నా. నేను ఉందాం ఈరోజు రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నా. ఎందుకు రిస్క్, తినేసి ఏమన్నా ముంగడ చూద్దాం. ఇంకా చీకటి కాలే కదా బ్రో. నేను ఇట్లుంటా అనమాట. ఓకే, ఇక్కడికి మనకైతే ఇక్కడ రూమ్ దొరికింది అనమాట. 700 అనమాట, 700కే దొరికింది. ఆ రూమ్ ఎట్లుందో మనం చూడాలి. రాత్రి అయిపోయింది, మళ్ళీ ఎందుకు రిస్క్ అని చెప్పి రూమ్ తీసేసుకుంటున్నా. కొంచెం ఒక వీడియో ఎడిట్ అయినా చేద్దాం. బండి పార్కింగ్ మనకు మెయిన్ లోపల దాకా తీసుకొచ్చినాం కదా చాలు. ఈ రూమ్లో అయితే బాగానే ఉన్నాయి అనుకుంటున్నా. హోటల్ కూడా పైనే ఉంది, తినొచ్చు. తినేసి మన ఎడిటింగ్ ఏమైనా ఉంటే చేసుకొని రేపు పొద్దున్నే స్టార్ట్ అయిపోదాం హైదరాబాద్కి.